అందరికీ నమస్కారం. మనం రోజూ అక్షరాలతో, పదాలతో నిండిన పుస్తకాలు చూస్తూనే ఉంటాం. కాని ఒక్కసారి ఊహించుకోండి, పేజీలు తెల్లగా ఖాళీగా ఉన్న ఓ పుస్తకం. దానిని కళ్ళతో కాదు, కేవలం మనసుతోనే చదవాలి. అదెలా సాధ్యం? రండి, ఈరోజు అలాంటి ఒక అదృశ్య గ్రంథం వెనుకున్న రహస్యాన్ని ఛేదిద్దాం.
మన అన్వేషణ ఈ ఒక్క ప్రశ్నతోనే మొదలవుతుంది. అత్యంత గొప్ప జ్ఞానం సామాన్యమైన కళ్లకు కనపడకుండా దాచిపెట్టబడి ఉంటే, దానిని చూడటానికి వేరే మార్గం ఉంటే? చూశారా, ఈ ఆలోచనే మన కథకు పునాది, మనల్ని ముందుకు నడిపించే శక్తి.
సరే, మరి ముందుగా ఈ కథకు కేంద్రబిందువైన ఆ అదృశ్య గ్రంథం గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి ఈ గ్రంథం? దీని స్పెషాలిటీ ఏంటి?
దీని స్వభావమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది మనమనుకునే మామూలు పుస్తకం కాదు. దాని పేజీలు ఎప్పటికీ తెల్లగానే, ఖాళీగానే కనిపిస్తాయి. కాని ఎప్పుడైతే చదివేవాళ్ల మనసు ఒక సరైన స్థితికి, ఒక పరిపక్వతకు చేరుకుంటుందో, అప్పుడు మాత్రమే అక్షరాలు వాటంతటవే ప్రత్యక్షమవుతాయి.
అందుకే ఈ గ్రంథానికి అంత విలువ. మొత్తం మానవజాతి గతిని మార్చేయగల శక్తివంతమైన సత్యం దానిలో ఉందని ఒక బలమైన నమ్మకం. తరతరాలుగా ఎంతో మంది పండితులు తమ జీవితాల్ని దాని అన్వేషణకే అంకితం చేశారు. వాళ్లకది కేవలం ఒక పుస్తకం కాదు, అది ఒక ఆశ, ఒక అంతిమ లక్ష్యం.
అయితే ఈ గ్రంథాన్ని చదవడం అంత సులభం కాదు. ఎందుకంటే దానికి వేసిన తాళం ఏదో లోహంతో చేసిన తాళం కాదు. దానిది ఒక సంజ్ఞానాత్మక ఎన్క్రిప్షన్. సింపుల్గా చెప్పాలంటే ఒక మానసిక తాళం.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. బయట తాళం చెవి పెట్టడానికి చోటే లేని పుస్తకాన్ని తెరవడం ఎలా? ఈ చిక్కు ప్రశ్ననే మన కథానాయకుడైన పండితుడు ఎదుర్కొన్నాడు. దీనికి సమాధానమెక్కడ దొరుకుతుంది? అప్పుడే అతనికి అసలు విషయం అర్థమైంది. ఈ పుస్తకాన్ని తెరిచే తాళం బయట ఎక్కడా లేదు. అది తనలోనే, తన మనస్సులోనే ఉంది. దాన్ని తెరవాల్సింది తాళం చెవితో కాదు, ఒక ప్రత్యేకమైన ఆలోచనా విధానంతో.
ఈ సంజ్ఞానాత్మక ఎన్క్రిప్షన్ అనే కాన్సెప్టే చాలా అద్భుతమైనది కదా? అంటే ఈ పుస్తకానికి రక్షణ కవచం మన ఆలోచనలే, ఒక రకమైన మానసిక ఫైర్వాల్ అన్మాట. దాన్ని ఛేదించాలంటే కేవలం తెలివితేటలుంటే సరిపోదు, అంతకు మించి ఆత్మ పరిపక్వత కూడా అవసరం. అది ఒక ఆత్మ పరీక్ష.
ఆ ప్రత్యేకమైన మానసిక స్థితిని సాధించడానికి ఆ పండితుడు మూడు వేర్వేరు మార్గాలను ఏకం చేయాల్సి వచ్చింది. ఫస్ట్, భక్తి కవిత్వం ద్వారా తన హృదయాన్ని శుద్ధి చేసుకున్నాడు. తర్వాత తాత్విక గ్రంథాలతో తన బుద్ధికి పదును పెట్టాడు. చివరిగా ఖగోళ పటాల ద్వారా ఈ అనంత విశ్వాన్ని అర్థం చేసుకున్నాడు. భక్తి, తర్కం, విజ్ఞానం ఈ మూడు ఎప్పుడైతే ఒకటయ్యాయో అప్పుడు అతని మనస్సు ఆ అదృశ్య గ్రంథాన్ని స్వీకరించడానికి సిద్ధమైంది.
భక్తి, తర్కం, విశ్వజ్ఞానం ఈ మూడు ఏకమైన ఆ క్షణంలోనే అసలు అద్భుతం జరిగింది. ఆ పండితుడు అంతిమ సత్యాన్ని గ్రహించాడు. ఇక్కడనుంచే కథ పతాక స్థాయికి చేరుకుంటుంది. అదే ఈ విశ్వవస్త్రం.
ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో ఏళ్ల నిరీక్షణ, ఎన్నో ఏళ్ల సాధన ఫలించింది. అక్షరాలు కనిపించడం మొదలయ్యాయి. కాని అందరూ అనుకున్నట్టుగా ఆ తెల్లటి పేజీల మీద కాదు.
అవును, ఆ గ్రంథంలోని జ్ఞానమంతా నేరుగా అతని మనస్సులోనే ఆవిర్భవించింది. ఇది పుస్తకాన్ని చదవడంలాంటిది కాదు, ఇది ఒక అంతర్గత సాక్షాత్కారం.
ఆ పండితుడు చూసింది కేవలం అక్షరాలను కాదు, కథలను అంతకన్నా కాదు. ఈ మొత్తం విశ్వం, దానిలోని ప్రతి జీవికి, ప్రతి అణువుకి మధ్య ఉన్న సంబంధాన్ని, ఆ ఇంటర్కనెక్షన్ని ఒకేసారి గ్రహించాడు. అది ఒక జీవంతో నిండిన, నిరంతరం పరిణామం చెందే విశ్వజ్ఞాన వస్త్రంలాంటిది. ఎంతటి అద్భుతమైన అనుభూతి కదా!
కాని ఇంత గొప్ప జ్ఞానానికి అంతకంటే గొప్ప మూల్యం చెల్లించాల్సొచ్చింది. లోకంలో ప్రతిఫలానికి ఎప్పుడూ ఒక వెల ఉంటుంది. అదే ఈ సత్యం యొక్క వెల. ఎందుకంటే ఆ గ్రంథం గురించిన కథలు దాని శక్తిని ఎంతగా పొగిడాయో, దానితోపాటు వచ్చే ఒక ప్రమాదం గురించి కూడా ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉన్నాయి. జ్ఞానానికి ఎప్పుడూ ఒక నీడ ఉంటుంది.
ఇక్కడే ఆ వైరుధ్యం దాగి ఉంది. ఆ గ్రంథాన్ని చదివిన వారికి బహుమతిగా అంతిమ సత్యంతో సంబంధమేర్పడుతుంది. కానీ దానికి వెలగా వారు ఈ భౌతిక ప్రపంచంతో, ఈ ప్రాపంచిక జీవితంతో తమ సంబంధాన్ని పూర్తిగా కోల్పోతారు. ఇదొక అద్భుతమైన బహుమతికి చెల్లించాల్సిన అత్యంత భారీ మూల్యం.
చివరికి మన పండితుడు కూడా అదే జరిగింది. అతను జీవితాంతం వెదికిన సత్యాన్ని కనుక్కున్నాడు. కాని ఆ ప్రాసెస్లో అతను ఆ సత్యంలోనే ఒక భాగమైపోయాడు. అంటే అతను కేవలం జ్ఞానాన్ని పొందలేదు, తానే ఆ జ్ఞానంగా మారిపోయాడు. మరి ఈ కథ మన ముందొక పెద్ద తాత్విక ప్రశ్నను ఉంచుతుంది. ఒక వ్యక్తి తన అస్తిత్వాన్నే కోల్పోయేంత విలువైన సత్యమేదైనా ఉంటుందా? జ్ఞానం కోసం మనల్ని మనమే త్యాగం చేసుకోవడం సరియైనదేనా? దీని గురించి ఆలోచించాల్సిందే.